హాయ్ అండి, welcome to BhaaniSpells. ఈరోజు ఆవకాయ పచ్చడి ఎలా పెట్టాలో, సంవత్సరం మొత్తం నిలవ ఉండే పచ్చడి కొలతలతో సహా చెప్తాను, వచ్చేయండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో పచ్చడి, నోరు ఊరుతుంది కదా. ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ కాయలు మన వీడియోలో కొంచెం చిన్నగా కనిపిస్తున్నాయి కానీ కొంచెం పెద్దగా ఉన్నాయి. 10 కాయలు కడిగి తుడిచి ముక్కలు కొట్టించాను. జీడి తీసేసి ఈ ముక్కలకి ఈ టెంకకున్న పొరను తీసేసి క్లీన్ క్లాత్ తోటి ప్రతి ముక్క క్లీన్ చేసుకొని ఒక బౌల్లో వేసేసుకోవాలి. ఒక 15-20 మినిట్స్ పక్కన పెట్టేస్తే అవి ముక్కలు ఏమన్నా కొంచెం ఎక్కడన్నా తడున్నా ఆరిపోతాయి. ఇప్పుడు వీటిని 4 భాగాల కింద, ఎంత పచ్చడి పెట్టుకున్నా సరే మనం 4 భాగాల కింద కొలుచుకోవాలి. ఒక గిన్నెతో కానీ గ్లాస్తో కానీ. మొత్తం అన్నీ 4 కప్పుల కింద వచ్చింది నాకు. ఈ బౌల్ తోటి 4 బౌల్స్ వచ్చినాయి. ఇందులోకి ఒక హాఫ్ కేజీ ఆయిల్ వేసేసి బాగా ఆయిల్ అంతా ముక్కలకి పట్టేలాగా మొత్తం మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఇలా నూనె వేయడం వల్ల ఏమవుతుందంటే ముక్కలు మెత్తబడకుండా గట్టిగా ఉంటాయి. పచ్చడి పెట్టినప్పుడు మనకు సంవత్సరం మొత్తం బాగా నిలవ ఉంటుంది. ఇప్పుడు అదే బౌల్లోకి కారం ఇంట్లో చేసిందండి ఎండుమిర్చితోటి, అదొక కొంచెం వెల్తిగా ఒక బౌలు. అలానే 3/4 కప్పు ఆవు పిండి, అరకప్పు కన్నా తక్కువ సాల్ట్, ఇది రాక్ సాల్ట్ ఎండబెట్టి పొడి చేసింది. తక్కువ వేసుకుంటే మళ్ళీ కావాలంటే కలుపుకోవచ్చు. అలాగే 2-3 టేబుల్ స్పూన్లు మెంతులు, కొంతమంది మెంతి పొడి వేస్తారు, నేను మెంతులే వేసాను. 2 టేబుల్ స్పూన్లు పసుపు, అలాగే 100 గ్రాముల కన్నా ఎక్కువ ఎల్లిపాయలు కొన్ని వలిసాను, కొన్ని వలవకుండా వేసేసి ఈ మొత్తం అన్నీ మసాలాలన్నీ బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడంతా బాగా మిక్స్ అయిపోయింది కదండి. ఇప్పుడు ఇందులోకి మనం ఆయిల్లో నానబెట్టిన మామిడికాయ ముక్కలన్నీ తీసుకొచ్చి ఈ కారంలో ఉప్పు కారం ఆవు పిండి అంతా బాగా పట్టేలాగా పూర్తిగా అన్నీ కలుపుకోవాలి. అన్ని ముక్కలు వేసేసి మిక్స్ చేసుకోవాలి. ఈ ఆయిల్ ముక్కలకి ఉండడం వల్ల ఏమవుతుందంటే చక్కగా ఆ మసాలాలన్నీ బాగా ముక్కలకి పట్టుకుంటాయి. మొత్తం మిక్స్ చేసేసి ఆ ముక్కల్లో మిగిలిన ఆయిల్ మనం ముక్కల్లో వేసాం కదా ఆవకాయ ముక్కల్లో, ఆ ముక్కల్లో మిగిలిన ఆయిల్ కూడా వేసేసి మళ్ళీ తర్వాత ఇంకొక హాఫ్ కేజీ ఆయిల్ కూడా వేసి, నేను పల్లి నూనె వాడుతున్నానండి. ఇంతకుముందు నువ్వుల నూనె వాడేదాన్ని, ఇప్పుడు కొంచెం పచ్చడే మనం పెట్టుకుంటున్నాం కాబట్టి పల్లి నూనె వేసేస్తున్నాం, ఇది కూడా బాగుంటుంది. ఇప్పుడు ఈ పచ్చడి అంతా మనం జాడీలో వేసేసుకొని ఒక క్లాత్ వేసి ఒక తాడుతో కట్టేసి ఒక పక్కన పెట్టేసుకొని మూడో రోజున తీసి మనం చూద్దాము. కొంచెం ఊరు ఉంటుంది, మూత పెట్టేసి బాగా కట్టేసి గాలి రాని చోట పెట్టుకోవాలి పచ్చడి. అప్పుడే బాగా సంవత్సరం మొత్తం నిలవ ఉంటుంది. కొంచెమైనా ఎక్కువ పెట్టినా కూడా ఇదే పద్ధతి.
చూడండి, ఇట్లా కట్టి పక్కన పెట్టేసుకొని రెండో రోజు కాకుండా మూడో రోజున మనం తీసి చూద్దాం. చూసారు కదా, కొంచెం ఆయిల్ పైకి వచ్చి కొంచెం ఊరి బాగుంటుంది. ఇప్పుడు పచ్చడి స్మెల్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఈ పచ్చడి అంతా మనం బేసన్లోకి బాగా తుడిచి క్లీన్ చేసిన పొడిగా ఉన్న బేసన్లోకి పచ్చడి అంతా వేసేసి ఇప్పుడు ఇందులోకి ఏదైనా ఉప్పు కానీ ఆవపిండి కానీ ఏదైనా తక్కువైతే మిక్స్ చేసుకోవచ్చు టేస్ట్ చూసి. మా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు, మా అమ్మమ్మ వాళ్ళు 100 కాయలు పచ్చడి పెట్టేవాళ్ళండి. అంత పచ్చడి ఎలా పెట్టగలిగేవాళ్ళు, ఎలా ఖర్చు అయ్యేది కూడా నాకు ఇప్పటికీ పెద్ద క్వశ్చన్ మార్కే. 4 టేబుల్ స్పూన్లు సాల్ట్ కలిపాను, కొంచెం తక్కువ ఉంది. అట్లానే ఇంకొక హాఫ్ కేజీ ఆయిల్ కూడా వేసాను. బాగా మిక్స్ చేసేసుకొని మళ్ళీ పచ్చడి అంతా జాడీలోకి పెట్టేసుకోవాలి. అప్పుడు ఆ పచ్చళ్ళు అలా పెట్టేవాళ్ళు అంటే అండి, పక్కింటి వాళ్ళకి, ఎదురింటి వాళ్ళకి, ఇంటికి వచ్చిన బంధువులకి, అలాగే పని వాళ్ళకి కూడా ఇస్తూ ఉండేవాళ్ళు. అలా ఖర్చు అయ్యేది కొంత, ఇంట్లో కూడా మనం తినేవాళ్ళం బాగానే. చూసారు కదా, జాడీలో వేసేసి ఎప్పుడు కానీ పచ్చడి వేసిన తర్వాత ముక్కలన్నీ మునిగి పైకి 1 ఇంచు పైన ఆయిల్ ఉండేలాగా పెట్టుకుంటే సంవత్సరం మొత్తము ఫ్రెష్గా అదే మంచి కలర్ తోటి ముక్క మెత్తబడకుండా చక్కగా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ క్లాత్ వేసి కట్టేసి పక్కన పెట్టేసుకోండి గాలి రాని చోట. అప్పుడే అయిపోలేదండి. ఇప్పుడు ఇందులో కొంచెం అన్నం వేసి నెయ్యి వేసి కలుపుకుంటేనే కదా మొత్తం కంప్లీట్ అయ్యేది. పచ్చడి చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి, చాలా ఆరోమా అయితే చాలా బాగుంది. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు పెట్టుకొని తినాలి. చూస్తున్నారా, చేతులు అలా ముందుకు వచ్చేస్తాయి మా ఇంట్లో వాళ్ళవి. ఈ పచ్చడి అన్నం కోసం వెయిటింగ్ వాళ్ళు. ఇట్లా తింటేనే మనకి టేస్ట్గా ఉంటుంది.